కొద్దిసేపటి క్రితం రజినీకాంత్ ఇంటికెళ్లి భారీ షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ గురించి రజనీకాంత్ చేసిన వ్యాఖ్యలు ఎంతో చర్చనీయాంశంగా మారింది. ఎన్టీఆర్ లాంటి కొడుకు పుట్టలేదని నాకు ఎప్పుడైనా ఎన్టీఆర్ని చూస్తే అనిపిస్తుందంటూ ఎన్టీఆర్ గురించి ఎంతో గొప్పగా చెప్పారు. 19 ఏళ్లకే జూనియర్ ఎన్టీఆర్ నాయకుడు లాంటి పాత్రని పోషించేశారు. ఇక నా వయసు వచ్చేసరికి ఆయన చేయడానికి క్యారెక్టర్సే మిగలవేమో అంటూ ఆయన చెప్పారు. ఎన్టీఆర్ నటనకి నేను ఒక పెద్ద ఫ్యాన్ అని, ఎన్టీఆర్ ఎక్స్ప్రెషన్స్ అయితే అసలు ఎంత న్యాచురల్గా ఉంటాయంటే ఆ క్యారెక్టర్ ఆయన ఆల్రెడీ చేశారా లేదంటే ఆయన అలాంటి క్యారెక్టరేనా అనిపించే రేంజ్లో అయితే ఆయన ఉంటారు. అందుకే నాకు ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. ఈ వయసులో అంత మెచ్యూరిటీ ఉన్నటువంటి యాక్టర్ నా లైఫ్లో చూడలేదు. సో తెలుగు ఆర్టిస్టులు అందరూ కూడా ఎంతో గొప్ప కాంపిటీషన్ అయితే చూసుకుంటున్నారు. మరి కేవలం ఎన్టీఆర్ అంటే he is not only a South Indian Telugu star, he is a global star. ఆ పేరుకి అసలైన అర్థం ఆయనే అంటూ చెప్పారు. సో తన గురించి ఒక సీనియర్ స్టార్ హీరో ఇంత గొప్పగా చెప్పడంతో మురిసిపోయిన ఎన్టీఆర్ మరి ఇప్పుడు ఎంతో చక్కగా రజనీకాంత్ గారిని కలవడానికి నేరుగా మరి ఆయన ఇంటికి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కొద్దిసేపటి క్రితమే మరి చెన్నైలో ఉన్నటువంటి రజనీకాంత్ గారి ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ చేయడంతో మరి ఎంతో ఆనందించారట సూపర్ స్టార్ రజనీకాంత్. సో ఎన్టీఆర్ గారికి భారీగా అయితే ఆహ్వానం పలికి ఆయనకి మంచిగా విందు భోజనాన్ని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. సో వ్యక్తిగతంగా అయితే రజనీకాంత్ ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తో తెలిసిందే. రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు ఏదైనా సేవ చేయాలనుకున్నారు. కానీ అనారోగ్యంగా ఉండడంతో ఆయన రాజకీయాలని పక్కన పెట్టి ప్రస్తుతం సినిమాల్లో బిజీ అయిన సంగతి తెలిసిందే.